Medchal Malkajgiri జిల్లా Ghatkesar ఠాణా పరిధి గాన్పూర్ ఓఆర్ఎస్ సర్వీస్ రోడ్లో సోమవారం సాయంత్రం 6:30 ప్రేమ జంట ఆత్మాహుతి చేసుకున్న ఘటనలో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. మృతుల్లో ఒకరైన 17 ఏళ్ల బాలిక ఆత్మహత్యకు ముందు తన తండ్రికి శ్రీరాములు ఫోన్ నుంచి వాట్సాప్లో లొకేషన్ 3 పేజీల లేఖను పంపించినట్లు పోలీసులు గుర్తించారు. ఆందోళన చెందిన బాలిక తండ్రి లొకేషన్ చూపించిన ప్రాంతానికి వెళ్లేలోపే మంటలో కాలిపోయారు. మృతురాలి బంధువు అన్నవరుసయ్యే వ్యక్తి వీరి ప్రేమ వ్యవహారాన్ని ఇంట్లో చెబుతానని తరచూ బ్లాక్మెయిల్ చేయడం వల్లే ఇద్దరు కలిసి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయానికి వచ్చినట్లు పోలీసులు అంచనాకు వచ్చారు. ఆత్మహత్యకు ముందు ఏం జరిగిందని పోలీసులు దర్యాప్తు చేయగా Ghatkesar మండలం నారపల్లికి చెందిన ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థిని సోమవారం ఉదయం ఆమె తండ్రి నారపల్లి సమీపంలోని ఓ ఇంటర్ కళాశాల దగ్గర ఉదయం 8 గంటల ప్రాంతంలో దింపారు. కొద్దిసేపటి తర్వాత యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం జమిలిపేటకు చెందిన శ్రీరాములు కారులో వచ్చి బాలికను తీసుకువెళ్లాడు. సాయంత్రం వరకు ఇద్దరు వేరువేరు ప్రాంతాల్లో కారులోనే సంచరించినట్లు సాంకేతిక ఆధారాలతో పోలీసులు గుర్తించారు. సాయంత్రం 5 గంటల సమయంలో Ghatkesar మండలం అన్నోజిగూడలోని ఓ దుకాణంలో 20 లీటర్ల నీళ్ల డబ్బా కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. అక్కడి నుంచి సమీపంలోని పెట్రోల్ బంకుకు కారులో వెళ్లిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. దాదాపు 10 నుంచి 15 లీటర్ల పెట్రోల్ కొనుగోలు చేసి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. బంకు సిబ్బంది మాత్రం పెట్రోల్ అమ్మలేదని పోలీసులకు చెబుతున్నారు. జనసంచారం తక్కువగా ఉండే గన్పూర్ సర్వీస్ రోడ్లోకి వెళ్లి ఆత్మాహుతికి పాల్పడ్డారు.